Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. మరో పులివెందుల కానున్న పిఠాపురం. ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల్ని మనం ఒకసారి అవగాహన చేసుకుంటే కబడ్డీ ఆటలో ఎఫెన్స్ గేమ్, డిఫెన్స్ గేమ్ అని రెండు ఉంటాయి. ప్రస్తుతం ఉన్న కూటమి రాజకీయంలో ఆంధ్రప్రదేశ్ లో ఎఫెన్స్, డిఫెన్స్ రెండు కలిపి ప్రజలతో ఆటలాడుకుంటున్నాయి. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో సుమారు డెబ్బై ఐదు వంద సంవత్సరాల లోపు జరుగుతున్న రాజకీయాలని కేంద్రంగా చేసుకుని పులివెందుల్లో వైఎస్ కుటుంబీకులు ఆడిన ఫ్యాక్షన్ రాజకీయం గాని, నమ్మక ద్రోహం గాని, రకరకాల ద్రోహాలకు ఎన్ని పేర్లు ఉన్నాయని ద్రోహాలతో ఆ నియోజకవర్గాన్ని ఒక సాలిడ్ నియోజకవర్గంగా వైఎస్ కుటుంబీకులు పులివెందుల నియోజకవర్గాన్ని తయారు చేసుకున్నారు. అక్కడ ఎవరు ఎన్ని ఆటలాడినా ఫైనల్ గా దాని రిజల్ట్ వైఎస్ కుటుంబీకులకు అనుకూలంగానే ఉంటుంది. దానికి కారణం వాళ్ళకి వ్యతిరేకంగా నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ గాని, అంతకు ముందు జనతా పార్టీ గాని, ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి వ్యతిరేకంగా బలమైన నాయకత్వాన్ని నిర్మించకపోవడం వల్లే ఇవాళకి పులివెందుల నియోజకవర్గాన్ని వాళ్ళ సొంత జాగీర్దారుగా చేసుకున్నారు. నిన్న ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి స్వపక్షంలో ఉన్న వాళ్ళనే వీక్ చేసి శత్రుపక్షంలో వాళ్ళకి మద్దతుగా వారితో సావాసం చేస్తూ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే పనిచేయడం వల్ల వాళ్ళ పులివెందుల నియోజకవర్గం అంత బలంగా వైఎస్ కుటుంబీకులుగా ఉంది. ఈ రాజకీయం ఇలా పులివెందుల రాజకీయం లాగుంటే పిఠాపురం పిఠాపురం గురించి మనం మాట్లాడుకునే ముందు ఒక్కసారి మనం కుప్పం నియోజకవర్గం చూద్దాం, మంగళగిరి నియోజకవర్గాన్ని గురించి చూద్దాం. ఈ రెండు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ సరైన ప్రత్యర్థులు ఉండరు. ఏదో నామకే వాస్తేగా వీరికి వ్యతిరేకంగా పోటీ చేసి వీళ్ళే గెలుస్తారు. ఆ రకమైన లాలూచి గేమ్ అనేది ఈ రెండు నియోజకవర్గంలో జరుగుతుంటది. మనం ఏం ఆలోచించుకోవాలంటే ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు చంద్రబాబు నాయుడు మనుషులు, లోకేష్ మనుషులు అవుతున్నారు తప్ప వీరికి బలమైన ప్రత్యర్థులు కావాలి ఉండలేకపోతున్నారు. కానీ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వర్మ అనేవాడిని టీడీపీ ఇండైరెక్ట్ గా ఎంకరేజ్ చేస్తూ పిఠాపురాన్ని Pavan Kalyan అడ్డాగా తయారు చేయకుండా ఆపడానికి రకరకాల వ్యూహాలు తెర వెనక చేస్తున్నా ఉన్నారు. వాటి గురించి మనం విపులంగా చెప్పుకోవసలా. నిన్న మొన్న జరుగుతున్న విషయాల మీద మీకు ఒక అవగాహన ఉంటది. కానీ ఈ మధ్య ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ అంటే మీ అందరికీ తెలుసు కదా, ఆయన ఒక మాట అన్నాడు, నా వ్యూహాలకి కూడా అందని వ్యూహాన్ని Pavan Kalyan ఆడుతున్నాడు, దానివల్ల Pavan Kalyan సక్సెస్ అవుతున్నాడు. అందులో భాగంగానే పిఠాపురం నియోజకవర్గంలో Janasena పార్టీకి ప్రత్యర్థులుగా ఉన్న పెండెం దొరబాబును గాని, త్వరలో పార్టీలో చేరబోయే వంగ గీత గాని, వారి అనుచర గణం గాని, ఇలాగా ఒక బలమైన సామాజిక వర్గం, దాంట్లో ప్రధానమైన కాపుల్ని ఒకే తాటి మీద తీసుకొస్తూ పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ కి ఒక బలమైన కోటగా నిర్మాణం జరగబోతుంది. దాంట్లో వ్యూహరచనతో పాటు అభివృద్ధి కూడా మిళితమై ఉంది. అభివృద్ధి అంటే అక్కడ రామ్ చరణ్ అపోలో హాస్పిటల్స్ తీసుకెళ్లి కాకినాడ పిఠాపురం మధ్యలో నిర్మించబోతున్నాడు. అలాగే రోడ్స్ డెవలప్మెంట్, అనేక రకమైన ఇండస్ట్రీస్ ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేస్తూ కాకినాడ పోర్టు, దాని అభివృద్ధి వాళ్ళ దాకా ఈస్ట్ గోదావరి భారతదేశానికి ఒక ధాన్యాగారం. అలాంటి ఈస్ట్ గోదావరిలో ప్రధానమైన నగరం కాకినాడ. ఈ కాకినాడని చుట్టూ మొత్తం కాపు సామాజిక వర్గం మెజార్టీగా ఉన్న కాకినాడ టౌన్ కు వచ్చేసరికి రాజకీయం కాపుల్ని వ్యతిరేకించే సామాజిక వర్గాలకి వెళ్తుంది. దాన్ని Pavan Kalyan సరిచేస్తూ కాపులు దాన్ని మిత్రపక్షాల్లోకి అధికారం దక్కాలని తన పార్టీని ఈస్ట్ గోదావరిలో తిరుగులేని శక్తిగా తయారు చేయడానికి Pavan Kalyan వేసిన వ్యూహం చాలా గొప్పది. ఇప్పటిదాకా ఈస్ట్ గోదావరి రాజకీయంలో పెద్ద పెద్దలు మలిపూడి పెద్ద పల్లంరాజు, ఎంఎస్ రామసంజీవరావు, సంగీతం వెంకటరెడ్డి, జక్కంపూడి రామ్మోహన్ రావు, పంతం పద్మనాభం, నిన్నటి మొన్నటి దాకా ఎంపీగా ఉన్న పల్లంరాజు, ఇలాంటి వాళ్ళందరూ చేయలేని పనుల్ని వాళ్ళు Pavan Kalyan చేయబోతున్నారు. కాబట్టి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి కేంద్ర బిందువు అయిన ఈస్ట్ గోదావరి రాజకీయాన్ని ఒక మలుపు తిప్పి ఆంధ్రప్రదేశ్ లో కాపు సామాజిక వర్గానికి తిరుగులేని శక్తినిచ్చే విధంగా గోదావరి జిల్లాల రాజకీయాన్ని Pavan Kalyan ఒక చక్కటి వ్యూహంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ విషయంలో మనం అందరం Pavan Kalyan గారికి అండగా ఉండాలని, కూటమి పేరు మీద జరుగుతున్న కుటిల రాజకీయాలను కూడా మనం ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ అవసరమైతే మేము కూడా యుద్ధానికి సిద్ధమనే స్లోగన్కి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మీ Galla Subrahmanyam. Thank you.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.